ఈరోజు 16వ తారీఖు మార్చి నెల 2025. ఈ మిరప ధరలో భాగంగా బుల్లెట్ అయితే మనం చూపిస్తున్నాం. కొంచెం మెతకలు తగులుతున్నాయి. మనం చూసుకున్నట్టయితే 12,000 వేశారు. మంచి క్వాలిటీ ఉంటే 14,000 దాకా పోయే వెరైటీ ఇది. మెతకలు తగిలి తొడాలు కూడా ఊడుతున్నాయి, మనం చూసుకోవచ్చు. బాగా మెతకలు ఉన్నాయి. 12,000 వేశారు. క్వాలిటీ అయితే బాగానే ఉందిలే, కానీ మెతకలు తగులుతున్నాయి లోపల మనం చూసుకున్నట్టయితే. ఇది నాటుకాయ వెరైటీయే కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది. 11,500 దాకా వేశారు దీన్ని, మనం చూసుకోవచ్చు. 11,500 అన్న, 11,500. ఇక కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. అది నాటుకాయ టైప్ మాదిరే ఉంది కానీ నాటుకాయ టైప్ అయితే కాదు, కొంచెం హైబ్రిడ్ లక్షణాలు కనబడుతున్నాయి. కాయ బాగుంది కదా, కాయ బాగుంది, పొడుగుంది, బద్ద వచ్చింది. పొడుగు బద్ద రెండు బాగా వచ్చింది. పండ్ల మీద వచ్చినాయి కదా. ఇవి వచ్చింది. కాయ భలే బాగుంది. అంటే ఇది నెంబర్ 5 టైప్లా ఉందా లేకపోతే నెంబర్ 5 టైపే కదా? నెంబర్ 5 టైపే.